ఇంటర్నేషనల్ యోగా డే ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెలబ్రేషన్స్ మన నగరంలో ట్వంటీ ఫస్ట్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరగబోతుంది ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఆయన ట్వంటీ ఎయిత్ ఇక్కడికి రాబోతున్నారండి ట్వంటీ ఫస్ట్ ఒకటి ఆర్కే మాత ఆర్కే బీచ్ దగ్గర కాళీమాత టెంపుల్ దగ్గర మెయిన్ వెన్యూ ఇంకొకటి కంటిన్యూన్సీ వెన్యూ ఏయు ఇంజనీరింగ్ గ్రౌండ్స్ అది కాకుండా పహాడ్ కోటెల్ నుండి వెన్లీ బీచ్ వరకు దాదాపు ట్వంటీ సిక్స్ కిలోమీటర్ స్ట్రెచ్ అక్కడ కూడా చాలామంది యోగా చేస్తారని మనకు తెలుసు దాదాపు మూడు మూడున్నర లక్షలు మంది వస్తారని మేము అనుకుంటున్నాం సో ఆ బీచ్ రోడ్ అక్కడ ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది ఆ ఏర్పాట్ల కోసం ఇప్పుడు నుండి కొన్ని ట్రాఫిక్ అంక్షలు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఫేస్ చేస్తున్నారండి నాకు కూడా కాల్స్ వస్తూనే ఉన్నాయి మేము కూడా గైడ్ చేస్తూనే ఉన్నాం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా కాల్స్ వస్తున్నాయి సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ ట్రాఫిక్ అంక్షలు రీసెంట్గా మనం అస్త్రం అని ఒక యాప్ పెట్టాము అది కూడా పబ్లిక్కి కోసం ఓపెన్ చేసాము ఆ ఆస్ట్రమ్ యాప్ కూడా పబ్లిక్ ఉపయోగిస్తే ఏ రూట్ బ్లాక్ అయిపోతుంది ఆల్టర్నేట్ రూట్ ఎక్కడ ఉంది అది కూడా ఆస్ట్రమ్ యాప్లో గైడెన్స్ దొరుకుతుంది దొరుకుతుంది వైజాగ్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా ఆ యాప్ కూడా మీరు దయచేసి యూజ్ చేయండి ఆ యాప్ గురించి కూడా మేము ఎలా యూజ్ చేయాలి ఎలా డౌన్లోడ్ చేయాలి మేము ప్రెస్ రిలీజ్ జారీ చేస్తాము సో ఇప్పుడు ట్రాఫిక్ అంక్షల గురించి చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన ఎన్టీఆర్ సర్కిల్ టు పార్క్ హోటల్ జంక్షన్ క్లోజ్ చేయబోతున్నాం అందుకే రెసిడెన్స్ పార్క్ ఆర్కే బీచ్ రోడ్ పక్కన ఉన్న రెసిడెన్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాం ఆల్టర్నేటివ్ రూట్ యూస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ యోగా స్టేజెస్ ఆల్ అలాంగ్ ద బీచ్ రోడ్ ఫ్రమ్ పార్క్ హోటల్ జంక్షన్ టు భీమిలీ బీచ్ పెట్టాలి కాబట్టి వెహికల్ వెహిక్యులర్ ట్రాఫిక్ ఈ స్టేజ్లో కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది అందుకే అక్కడ కూడా బోత్ సైడ్ ఉన్న రెసిడెన్స్ కి మేము వెరే రూట్ యూజ్ చేయమని చెప్తున్నాం విఐపీస్ ఎవరు యోగాంధ్ర మెయిన్ వెన్యూ ఆన్ ఆర్కే బీచ్ రోడ్ అక్కడికి వస్తారండి వాళ్లకు ఏపీఐఐసి గ్రౌండ్ అక్కడికి రమ్మంటున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం పార్క్ చేయమని వెహికల్స్ వాళ్ళు బాగా సిరిపురం సిఆర్ రెడ్డి సర్కిల్ ఆల్ ఇండియా రేడియో జంక్షన్ ఆ రూట్ తీసుకుని ఈ ఏపీఐఐసి గ్రౌండ్లో పార్క్ చేయాలి అండ్ తర్వాత భాయా విశ్వప్రియ ఫంక్షన్ హాల్ నడిచి మెయిన్ వెనోకి రావాలి విఐపి ఎవరు ఏ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ కి వస్తారండి వెహికల్ ద్వారా వాళ్ళు మదిలపల్లెం ఆ ప్లేస్ కి వెళ్లి తర్వాత భాస్కర్ హోటల్ దగ్గర భాస్కర్ హాస్టల్ దగ్గర వాళ్ళ వెహికల్స్ పార్క్ చేయాల యోగేంద్ర కోసం బస్సెస్ వస్తున్నాయి మన పబ్లిక్ కంపార్ట్మెంట్ పార్క్ హోటల్ జంక్షన్ నుండి భీమ్లీ బీచ్ వరకు శ్రీకాకుళం జిల్లా నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్ గా తగడవు జంక్షన్ జంక్షన్కి రావాలి అన్ ఎన్హెచ్ సిక్స్టీన్ అక్కడ నుండి లెఫ్ట్ టర్న్ తీసుకుని భీమిలి బీచ్ వరకు వెళ్ళాలి తర్వాత డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్ డ్రాపింగ్ పాయింట్ దగ్గర డ్రాప్ చేయాలి పబ్లిక్ ని దింపాలి విజయనగరం డిస్టిక్ నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్గా బోయాపల్లం జంక్షన్ ఎన్హెచ్ సిక్స్టీన్ అక్కడికి రావాలి అక్కడ నుండి లెఫ్ట్ లెఫ్ట్లో టర్న్ తీసుకుని భీమిలి బీచ్ వైపు వెళ్ళి డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్ డ్రాపింగ్ ప్లేస్ అక్కడికి వెళ్ళాలి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ నుండి వస్తున్న బస్సెస్ ఫస్ట్ వేపగుంట జంక్షన్ నుంచి రావాలి అక్కడి నుండి హనుమన్ ద్వార త్రూ బీఆర్టీఎస్ రోడ్ అక్కడ నుండి రాజస్థాన్ తీసుకుని మధ్యలపల్లెం వెళ్లి ఏయు ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ రావాలి ముఖ్యంగా పీఠాపురం కాలనీ అంతేనా అక్కడ మేము పార్కింగ్ ఏర్పాటు చేశాము అక్కడ నుండి నడిసి రావాలి అనకపల్లి జిల్లా నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్ గా పెండు అక్కడ నుండి వేపాగుంట అడవివరం హనుమంధ్వాక ఎండడ ద్వారా డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్ డ్రాపింగ్ పాయింట్ కి రావాలి వార్డ్ సెక్రటరియట్ వైజాగ్ సిటీలో డిఫరెంట్ వార్డ్ సెక్రటరియట్ నుండి బస్సెస్ వస్తున్నాయి వాళ్ళు అందరికీ ఏ పార్కింగ్ ప్లేస్ అది డెజగ్నేట్ చేయడం జరిగింది వాళ్ళు అక్కడికి రావాలి డైవర్షన్స్ మనం కొన్ని డైవర్షన్స్ ట్వంటీ ఎయిత్ జూన్ నుండి స్టార్ట్ చేస్తున్నాం ట్వంటీ ఎయిత్ జూన్ ఆఫ్టర్నూన్ నుండి ట్వంటీ ఫస్ట్ జూన్ ఈవినింగ్ వరకు సో నంబర్ వన్ హెవీ వెహికల్స్ తగడబు వలస నుండి వీమ్లీ రోడ్ వైపు రావడం కుదరదు ఎన్హెచ్ సిక్స్టీన్ నెక్స్ట్ హెవీ వెహికల్స్ అనంతపురం ఫ్లైఓవర్ జంక్షన్ నుండి వైజాగ్ సిటీకి ఎంటర్ రావడం కుదరదు ఈ వెహికల్స్ డైరెక్ట్ గా ఎన్హెచ్ సిక్స్టీన్ సిక్స్ లేన్ అనంతపురం జంక్షన్ నుండి టువార్డ్స్ అనకపల్లి డైవర్షన్ తీసుకుని వెళ్ళాలి హెవీ వెహికల్స్ అనకపల్లి నుండి వస్తున్న హెవీ వెహికల్స్ ఎక్సెప్ట్ పోర్ట్ వైపు వెళ్తున్న వెహికల్స్ అండ్ ఎసెన్షియల్ గుడ్ వెహికల్స్ ఆ రెండు టైప్ వెహికల్ తప్ప మిగిలిన హెవీ వెహికల్స్ వైజాగ్ సిటీలో అలా చేయడం లేదు లంకలపాలెం పడవాడ దేశెం నుండి వెహికల్స్ డైరెక్ట్ గా ఎన్హెచ్ సిక్స్టీన్ సిక్స్ లేన్ అరగపల్లి నుండి తీసుకుని అనంతపురం వైపు వెళ్ళాలి సిమిలర్లీ హెవీ వెహికల్స్ ఎక్సెప్ట్ పోర్ట్ వైపు వెళ్తున్న వెహికల్స్ ఎసెన్షియల్ గుడ్ వెహికల్స్ తప్ప మిగిలిన హెవీ వెహికల్స్ ఎంటరింగ్ వైజాగ్ సిటీకి వస్తుంది ఫ్రం సబ్బవరం పినాగాడి పెండు వాళ్లకు అటువంటి వెహికల్ కి ప్రవేశానికి పర్మిషన్ లేదు మధ్యలపాలెం ఏయు ఇంజనీరింగ్ కాలేజ్ ఆర్ట్స్ నుండి టూ అర్డ్స్ టౌన్ పోలీస్ స్టేషన్ మనం ఈ టైం ట్వంటీ ఎయిత్ నూన్ నుండి ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ వరకు వెహికల్ పెడెస్ట్రియన్ అలా చేయడం లేదు ఓన్లీ వీఐపీ వెహికల్స్ అలౌ చేస్తున్నాం ఇన్ జనరల్ ఎంటైర్ స్టేట్ ఆఫ్ బీచ్ రోడ్ ఫ్రమ్ నేవాల్ కోస్టల్ బ్యాటరీ టు టుమిలీ బీచ్ ఈ పీరియడ్ లో ట్వంటీ ఎయిత్ నూన్ టు ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ వరకు మనం అలా చేయడం లేదు సిమిలర్లీ స్ట్రెచ్ రోడ్ ఫ్రమ్ ఐటీ జంక్షన్ టు లా కాలేజ్ జంక్షన్ రోడ్ అక్కడ కూడా వెహికల్ మూవ్మెంట్ అలా చేయడం లేదు ఈ పీరియడ్ ట్వంటీ ఎయిత్ నూన్ టు ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే పబ్లిక్ ఆల్టర్నేటివ్ రూట్ యూస్ చేసుకోవచ్చు చాలా మంది నాకు కాల్ చేస్తున్నారండి నేను వాళ్లకు ఫోన్లో గైడ్ చేస్తున్నాం కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు కాల్ చేస్తే లేకపోతే మాకు ఎస్ఎంఎస్ పెడితే వాట్సాప్ మెసేజ్ పెడితే మేము ఆ లోకల్ ఏరియా కాబట్టి స్పెసిఫిక్ గైడెన్స్ మేము పబ్లిక్కి ఇస్తున్నాం ట్వంటీ ఫస్ట్ వరకు మేము ఆ విధంగా పబ్లిక్కి హెల్ప్ చేస్తాం సో అది ఒకటి నెంబర్ టూ వచ్చేసి రిగార్డింగ్ బందోబస్తు మేము ఆల్రెడీ సివిల్ ఫోర్స్ ఈ ప్రోగ్రామ్ సందర్భంగా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సివిల్ ఫోర్స్ అడిగాము అవసరం పెట్టున్నాం ఎయిర్ ఫోర్స్ రెండు వేల కంటే ఎక్కువ ఫోర్స్ పెడుతున్నాం టోటల్ అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ ఇలెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టు ట్వెల్వ్ థౌజండ్ మధ్యలో ఫోర్స్ పెట్టడం జరుగుతుంది బయట నుండి కూడా దాదాపు మోర్ దాన్ టెన్ థౌజండ్ ఫోర్స్ వస్తుంది సో హ్యూజ్ బందోబస్తు ఉంటుంది పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు తో అడ్మినిస్ట్రేషన్తో పోలీస్తో కోఆపరేట్ చేయండి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ పోలీస్ కూడా అన్ని విధంగా పబ్లిక్కి కోఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారండి ఈ కొన్ని రోజుల్లో కొన్ని ఏరియాలో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కొంత ఇబ్బంది జరుగుతుంది సో అది పబ్లిక్ దయచేసి కోఆపరేషన్ చేయాలి కోఆపరేట్ చేయాలి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా ద్వారా ఈ సోషల్ మీడియా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ రెస్ట్రిక్షన్స్ గురించి ఆల్రెడీ నిన్న చెప్పడం జరిగింది ప్రతిరోజు ఇది సర్కులేట్ చేయాలి సో దట్ పబ్లిక్ అందరికీ తెలిసిపోతుంది ఎమర్జెన్సీ అయితే మాత్రం మేము పోలీస్ అన్ని విధంగా హెల్ప్ చేస్తారండి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా హెల్ప్ చేస్తారండి హాస్పిటల్ వెళ్ళాలంటే ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పబ్లిక్కి ఖచ్చితంగా మేము రూట్ చూపిస్తాం సో ఏదైనా ప్రశ్న ఉంటే అడగండి లేకపోతే నేను వేరే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్ అయిపోతుంది అయిపోయిన తర్వాత మనం స్లోగా మొత్తం అన్ని రెస్ట్రిక్షన్స్ విత్డ్రా చేస్తాం ముఖ్యంగా ట్వంటీ ఎయిత్ ఆఫ్టర్నూన్ నుండి ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ వరకు మనకు ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఎయిత్ రాత్రి నుండి బస్సెస్ రావడం అక్కడ దింపడం పబ్లిక్ రోడ్ మీద కూర్చోడం సో కాబట్టి కుదరదు అక్కడ రోడ్ ఓపెనింగ్ రోడ్ ఓపెన్గా పెట్టడం కుదరదు ఆ టైంలో సో పబ్లిక్ రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత ఈ అన్నీ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా తీసి తొలగించి తీసుకెళ్లాల్సి వస్తుంది ఆ ఆర్గనైజర్స్ ఈవెంట్ మేనేజర్స్ వాళ్ళు తీసుకెళ్తారు అది అప్పుడు రోడ్ ఖాళీ అయిపోతుంది ఎందుకంటే ఇంత

మేము ఫైవ్ లాక్ టార్గెట్ చేస్తున్నాం కానీ మేము అనుకుంటున్నాం అరౌండ్ త్రీ ల్యాక్ వస్తాడని అనుకుంటున్నాం ఖచ్చితంగా రీసెంట్గా కొన్ని అస దురదృష్టకరమైన సంఘటనలు జరిగాయి కాబట్టి తొక్కిసలట జరగకుండా అన్ని చోట్ల మేము ప్రికాషన్ తీసుకుంటున్నాం మనం అనుకోండి యోగా కంపార్ట్మెంట్ ఒక యోగా కంపార్ట్మెంట్లో ప్రతి వ్యక్తికి సఫిషియెంట్ స్పేస్ ఇవ్వడం జరిగింది ఒక పర్టికులర్ యోగా కంపార్ట్మెంట్ వన్ సైడ్ అయితే సిక్స్ ట్వంటీ ఫైవ్ బోత్ సైజ్ అయితే థర్టీన్ ఫిఫ్టీ అలా చెప్పడం ఇవ్వడం జరిగింది వాళ్లకు సూపర్వైజ్ చేయడానికి దాదాపు పది టు పదిహేను మంది పోలీస్ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున చాలామంది ఉంటారండి గైడ్ చేయడానికి సహాయం చేయడానికి హెల్ప్ చేయడానికి సో తొక్కిసల్ట జరగనీయకుండా చూడడానికి అన్ని విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం పబ్లిక్కి కూడా కోఆపరేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం ఓకే ఇప్పుడు డ్రోన్ గురించి ఈరోజు ఒక ఆర్డర్ నేను ఇష్యూ చేశాను మీద ఉందా ఐఎన్ఎస్ దిగా విమానాశ్రయం మరియు దాని పరిసరాలు ఐదు కిలోమీటర్ వరకు వ్యాసం వ్యాసార్థం డ్రోన్ ఫ్లయింగ్ జోన్ నో ఫ్లైయింగ్ జోన్ నెక్స్ట్ ఐఎన్ఎస్ ఢీగా నుండి ఐఎన్ఎస్ చోలా వరకు రోడ్డు మార్గం ఫైవ్ కిలోమీటర్ ఆన్ బోత్ సైడ్స్ నో డ్రోన్ కన్వీ ఫ్లై ఫ్లో నెక్స్ట్ ఐఎన్ఎస్ చోలా నేవల్ బేస్ నుండి మన ప్రోగ్రామ్ ప్లేస్ అంటే ఆర్టీసీ మన ఆర్కే బీచ్ దగ్గర కాళీవాద టెంపుల్ వెన్యూ ఈ రూట్ బోత్ సైడ్స్ ఐదు కిలోమీటర్ వరకు నో ఫ్లైయింగ్ జోన్ నెక్స్ట్ ఆర్కే బీచ్ వెను చుట్టూ ఫైవ్ కిలోమీటర్స్ నో ఫ్లయింగ్ జోన్ నెక్స్ట్ ఐఎన్ఎస్ చోలా నుండి ఒకవేళ సార్ ఆంధ్ర యూనివర్సిటీ వెళ్తే ఆ రూట్ కూడా బోత్ సైజ్ ఫైవ్ కిలోమీటర్ నో ఫ్లయింగ్ జోన్ ఏయు వద్ద హెలిప్యాడ్ అది యూజ్ చేస్తే ఐదు కిలోమీటర్ చుట్టూ నో ఫ్లయింగ్ జోన్ అండ్ నేవీ నిఘాలో ఉన్న ఐఎన్ఎస్ కలింగ మరియు త్రీపాంతుల ఆ ప్రాంతాలు అక్కడ కూడా నో ఫ్లయింగ్ జోన్ అబ్జర్వ్ చేయడం జరుగుతుంది సో ఇది ట్వంటీ ఎయిత్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ శుక్రవారం పన్నెండు గంటల నుండి ట్వంటీ ఫస్ట్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇది జరుగుతుంది ఈ టైం వరకు మనం నో ఫ్లయింగ్ జోన్ డిక్లేర్ చేస్తున్నాం ఇప్పుడు ఎన్ని జోన్స్ టు బి యూజ్డ్ మనం జడుగులపాలెం నుండి విమిలీ బీచ్ వరకు మాత్రం డ్రోన్ యూజ్ చేసుకోవచ్చు మిగిలిన ఏరియాలో డ్రోన్ యూజ్ చేయడానికి లేదు సో మేము మా దగ్గర ఆల్రెడీ పదకొండు డ్రోన్స్ ఉన్నాయి ఇంకా కొన్ని డ్రోన్స్ అడిగాము ఎన్ని డ్రోన్స్ వస్తాయి దాన్ని బట్టి ఇంకా ఎక్కువ డ్రోన్స్ మేము యూజ్ చేస్తాం ట్రాఫిక్ ఎక్స్పర్ట్ ని బయట నుండి పిలవడం జరిగింది బయట నుండి చాలా మంది సీనియర్ ఆఫీసర్స్ ని పిలవడం జరిగింది ఆ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మాత్రం పిఎంసార్ ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేస్తారండి కాబట్టి ఈ పబ్లిక్ ప్రోగ్రామ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేయడానికి సీనియర్ ఆఫీసర్స్ సఫిషియంట్ పోలీస్ సఫిషియంట్ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ వేరే డిపార్ట్మెంట్ నుండి చాలా మందికి కేటాయించడం జరిగింది ఒకేసారి అందరినీ పంపకుండా స్టాగార్డ్గా పంపడం సో దాట్ ట్రాఫిక్ జామ్ జరగనియకుండా చూడడం దాని మీద మేము ఫోకస్ చేస్తాం మేము ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ రెవెన్యూ తరఫున సాగరికల్లో ఫస్ట్ ఫ్లోర్లో పెట్టడం జరిగింది పోలీస్ తరఫున గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాము మూడు కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఓన్లీ ఫర్ వెహికల్ రావడం దింపడం పార్కింగ్ చేయడం ఎక్కించడం వెళ్ళిపోవడం ఆ ట్రాఫిక్ చూడడానికి ఒక ఎక్స్క్లూసివ్ కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది ఒకటి ఆనరబుల్ పిఎం గారి ప్రోగ్రామ్ కోసం ఇంకొకటి ఆల్ కంపార్ట్మెంట్స్ యోగా కంపార్ట్మెంట్ కోసం ఇంకొకటి కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది మేము అన్ని విధంగా బందీగా ఏర్పాట్లు చేస్తున్నాం మీడియాకి కూడా పబ్లిక్కి కూడా కోఆపరేట్ చేయడానికి అండ్ ఈ మెసేజ్ పబ్లిక్ వరకు పంపడానికి రిక్వెస్ట్ చేస్తున్నాం మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తాం అది ప్రోగ్రామ్ విజయవంతంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం నమ్ముతున్నాం సో పబ్లిక్ కోఆపరేట్ చేయాలి థ్యాంక్ యూ